అందరికీ నమస్కారము. ఈరోజు మనము సోమవారము వీడియో మీ ముందుకు తెస్తున్నా. మళ్ళీ సాయంత్రం పూట మాకు గుళ్ళో పూజా విధానం జరుగుతుంది. మళ్ళీ స్వామివారిని ఇది అన్ని పూజా విధానము ప్రొద్దున్నే ఎలా జరుగుతుందో సాయంత్రం కానీ అద్భుతంగా జరుగుతుంది. అది కానీ మీ ముందుకు తెస్తాను. రేపు మహాశివరాత్రి కదా, బుధవారం రోజు 26వ తారీఖు మహాశివరాత్రి కదా. మనకున్న దాంట్లో భగవంతుణ్ణి పూజిస్తాము. మనకి ఏది ఉంటే అది ఆయనకు విభూది అంటే చాలా ఇష్టము. విభూది కానీ, గంధం కానీ, పసుపు, కుంకుమ, పుష్పాలు, ఇంకా నెయ్యి, తేనె, పంచామృతాలతో అభిషేకాలు ఎవరికి తోచినట్ల ఎవరి దగ్గర ఏమి మనకు భగవంతుడు ప్రసాదించింటే దానితో పూజ చేసుకొని భగవంతుని అందరూ అనుగ్రహము మనం పొందుదాము. భగవంతుని అనుగ్రహము ఎవరి సోమత బట్టి వాళ్ళు చేసుకున్నాం. చేత కానోళ్ళు భగవంతుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని నిత్యం రేపంతా జపిస్తాము. మన కొంతమంది హెల్త్ బాగాలేని వాళ్ళు, లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు కానీ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మీరు మంచంలో ఉన్నా అనుకొని కొన్ని నీళ్ళు తీసుకొని తల మీద ప్రోక్షణ చేసుకొని స్వామికి ఓం నమ శివాయ అనే మంత్రం అనుకోండి. నేను కానీ చాలా 7 సంవత్సరాల కింద అయితేనా ఒక శివరాత్రికి లేయలేకపోయినాను. ఆ రోజు నాకు స్నానం కానీ లేదు. ఆ రోజు అట్లే మంచం మీదే ఏం భగవంతుడా అని నేను, మా అమ్మ, మా నాన్న అందరూ అమ్మోళ్ళ ఇంట్లో ఉన్న ఆ రోజు నేను చాలా ఏడ్చుకున్న. మహాశివరాత్రి రోజు శివయ్యను ఆ రోజు ఎంత ప్రాధేయపడినారో మేమంతా ప్రాధేయపడి ఏడ్చినాను. కానీ ఆ భగవంతుని దయతో కొంచెం కోలుకున్నాను. మనం బాధపడక ఓం నమ శివాయ అని మనం అనుకున్నాము. ఎవరు వీలైనంత ఒకవేళ పెద్దలు పిల్లలు ఇంట్లో ఎక్కువ ఉన్నారనుకో, దేవాలయానికి పోలేని వాళ్ళు ఉంటారు. అది కానీ భగవంతుడు స్వీకరిస్తాడంట. మనం పెద్దలను పిల్లలను అంతా ఇంట్లో కుటుంబాన్ని సంతోషంగా మన వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పెట్టి చూసుకున్నా కానీ మనకు భగవంతుడు అట్లా కానీ దీవెనలు ఇస్తాడంట. మీకు ఎట్లా ఉంటే అలా చేసుకోండి. మహాశివరాత్రి ధ్యానానికి చాలా అద్భుతమైనది. ధ్యానం చేసుకోండి, చాలా అద్భుతంగా ఫలితాలు ఉంటాయి. మళ్ళీ రాత్రి 12 గంటలకు, బుధవారం రాత్రి 12 గంటలకు లింగోద్ధారణ అవుతాడు కదా శివయ్య. అప్పుడు మీకు లింగం ఉందనుకో ఒక్క చెమ్ము నిండా నీళ్లు సమర్పించుకోండి. ఆ రోజు దీపం అంతా ఇంట్లో దీపారాధన వెలిగితే చాలా మంచిది. వీలైండే వాళ్ళు పెట్టుకోండి, వీలు కానోళ్ళు కొంచెం ఆయిల్ వేసైనా దీపారాధన చేసుకోండి. మళ్ళీ సోమవారం వచ్చేసి నాకు తెలిసిండేది మీ ముందుకు తెస్తాను అంతే. మాకు బాగా జరుగుతుంది శివరాత్రి. మా ఇంటి దగ్గర దేవాలయం ఉంది కదా. ఇది సాయంత్రము సోమవారం సాయంత్రము వీడియో. మళ్ళీ గడిస్తంభం పైన దీపం వెలిగిస్తారు, వీడియోలు అంతా చూపిస్తా అన్నాను కదా. మళ్ళీ వచ్చి ప్రాకారోత్సవం అంటే గుడి చుట్టూ స్వామివారిని పల్లకీలో ప్రదక్షిణ చేసి మళ్ళీ తర్వాత ఊంజల సేవ చేసి భజన చేస్తారు. మళ్ళీ వచ్చేసి భిక్ష ఏర్పాటు చేస్తారు. మనకు గుళ్ళో పెట్టేదాన్ని రాత్రిలో భిక్ష అని అంటారు కదా. అది వచ్చేసి సాయంత్రం వచ్చేసి మాకు ఈరోజు కేసరి పాతు, ఉగ్గాని, వడ పెట్టినారు. ప్రతి సోమవారం ఇట్లే పెడతారు. ఇలాగే అందరూ ఒక్క చోటికి చేరి చాలా బాగా చేస్తారు. శంఖం ఊదుతారు చూడు, వాళ్ళు పూజకి ఇచ్చినారు. ఆ దంపతులతో హారతిప్పించి చాలా అద్భుతంగా పూజ చేస్తారు. ఏమన్నా వీలైతే వచ్చి స్వామిని దర్శించుకోండి. ఇది ధర్మవరం లింగశెట్టిపాలెంలో త్రిలింగేశ్వర దేవాలయం అంటే నాకు దగ్గర ఉంది. నాకు ఆరోగ్యం బాగాలేకున్న భగవంతుడు నాకు ఇట్లా అనుగ్రహించినాడని నేనైతే చాలా సంతోషపడతాను. ఇది ఊంజల సేవ చూడండి, స్వామివారు ఆ దంపతులు వాళ్ళ అమ్మాయి కలిసి ఊంజల సేవ చేస్తా అన్నారు. ఈరోజు మాకు సాయంత్రము అది ఏర్పాటు చేసిండేది ప్రసాదము, తీర్థ ప్రసాదాలు అన్నీ వాళ్ళ వాళ్ళ కుటుంబం ద్వారానే అందరూ స్వీకరించినాము. ఇంకా మళ్ళీ స్వామివారి సాయంత్రం వేళలో దర్శనము. ఇంకా మనం చపాతి చేసుకున్నాము. సాయంత్రం ఇది 5:30కి చపాతి చేసి పెట్టేసి అవ్వకు మా ఆయనకు చేసి పెట్టేసేసి దేవాలయానికి వెళ్ళినా కొంచెం లేట్ అయితే మళ్ళీ ఇబ్బంది అనేసి ఇలా చపాతి మనం మర్చుకొని పిండి తడుపుకొని అలా తిక్కుంటాం కదా. ఇది వచ్చిండే వాళ్ళు ఈజీగా మూలలు వచ్చేసి స్వల్పగా తిక్కుంటారు. రానోళ్ళకి వచ్చేసి పాపం కష్టం ఉంటుంది కదా. రానోళ్ళ కోసం ఒక ఈజీ చపాతి చేయడం చూపిస్తా. ఇది వచ్చిండే వాళ్ళు ఇలా తిక్కుంటాము. కొంతమంది నేను తింటేనే ఆయిల్ వేసుకొని, నేను మా వారు తక్కువ వేసుకుంటాము. మా అవ్వ కొంచెం ఆయిల్ వేసిస్తాను. ఇవి అవ్వ కోసం చేస్తాను. మళ్ళీ మా వారి కోసం గుడి నుంచి వచ్చి చేద్దాం అనేసి ఫస్ట్ వచ్చేసి చేసి పెట్టేద్దాం అనుకున్నా. మళ్ళీ వచ్చేసి వద్దులే ఇంతసేపుకే ఎందుకు, 10 గంటలకు వస్తాం కదా అప్పుడు చేద్దాం అనేసి మళ్ళీ చేసినాను. అంతలోనే పాలు కానీ తెచ్చినాడు మా వారు. పాలు కానీ ఇంకా పెట్టేద్దామనేసి ఇంట్లో ఉంటే ఇట్లా క్యారీర్ తీసవే తెచ్చుకుంటాము, లేదనుకో బాటిల్లో ఇస్తాము. సిచ్యువేషన్ని బట్టి మనము వెళ్తూ ఉంటాం అంతే.
సాధ్యమున్నంత వరకు క్యారియర్లోనే తెచ్చుకునేకి ట్రై చేస్తాము, లేదనుకో బాటిల్లో తెచ్చుకుంటాము. మనం మరొక చపాతి ఆ పక్క ఆ సైడు టీ పెట్టేసిన సాయంత్రం ఇలా చక్కగా అట్లా పొడవుగా తిక్కొని ఆ పొడవు అనేది మధ్యలో ఫింగర్స్ రెండు పెట్టినామంటే మడుస్తుంది కదా, అప్పుడు ఆయిలో నూనె ఏదో ఒకటి వేసుకోవచ్చు. చేత కాదు చపాతీలు తిక్కోలేము, మాకు మూలలు లావు వస్తున్నాయి, ఇంట్లో అరుస్తున్నారు అనే వాళ్ళకి చూడండి ఇది ఈజీ మెథడ్ చూడండి. చపాతి అనేది రౌండ్గా వస్తుంది, మీకు ఎంత సైజు కావాలో అంత మనం పిండి పెట్టుకునే కొద్దీ చపాతి వెడల్పుగా వస్తుంది. ఇది వచ్చేసి బాగా పొంగుతుంది, బాగుంటుంది, మన చపాతీలాగే ఉంటుంది. కానీ మూలలు అనేది లావు నగ అనేది రాదు, ఇది బాగా వెడల్పుగా వస్తుంది. ఈ పిల్లలు బ్యాచిలర్స్ పిల్లలు వాళ్ళంతా ఉంటారు చూడు, వాళ్ళందరికీ ఇది ఈజీగా ఉంటుంది. ఇంట్లో కొత్తగా పెళ్ళిళ్ళు అయింటాయి, నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. అలా చేసేసి రెండు ఇచ్చేసి వచ్చినాను. అవ్వ ఇష్టమైతే ఒక్కటి తింటుంది, లేకుంటే పొద్దున్నే అయినా ఒకటి తింటుంది. అవ్వకి ఇచ్చేసి వస్తాము. ఇంక మరి వచ్చేసి ఇంక కిచెన్లో మధ్యాహ్నం వచ్చేసి లంచ్ చేసేసిన, 12కి తినేస్తా కదా, 12:30కు తిన్నాను. తినేసేసిన తర్వాత ఇంకా కొంచెము పండగ ఉంది, అది కాక నేను 10 రోజులకు ఒకసారి కిటికీ అదంతా క్లీన్ చేసుకుంటా. మా కిచెన్లో కిటికీ చూడండి ఎంత పెద్దగా ఉందో, గాలి వెళ్తారు ఎంత గాల్లో అంత వస్తుంది, దుమ్ము అట్లే వస్తుంది అనేసి నేను రెండు క్లోజ్ చేసేస్తా. కానీ ఎక్కువ వంట ఉందనుకో ఇంకోటి కానీ తీసుకుంటాను. ఇట్లా అన్నపూర్ణేశ్వరిని అందరినీ పెట్టుకున్నా కదా, అన్నీ క్లీన్ చేసుకొని 10 డేస్కి ఒకసారి అట్లా పెట్టుకుంటాను. పైన అంతా అందదు కదా, స్టిక్తో క్లీన్ చేసుకుంటా. ఒకసారి సర్ఫ్ వాటరు, ఒకటి మామూలు వాటరు. మరి ముగ్గు పిండి అక్క వచ్చింటే ముగ్గు పిండి కానీ తీసుకున్నా. దీంట్లోకి వచ్చేసి బియ్యపు కొన్ని ఆడిచ్చేసి, వట్టి బియ్యం ఆడిచ్చేసి, రేషన్ బియ్యం అంటారే అవి ఆడిచ్చేసి కలుపుకుంటా బాగా గిర్రే బాగా పడుతుంది, ముగ్గు తెల్లగా వైట్గా వస్తుందని. మళ్ళీ ఇంకొచ్చేసి గుమ్మాలకు కిటికీలకు అన్నీ తోరణాలు ఉంటాయి కదా, ఇంకా పండగ వస్తుంది అనేసి అన్నీ క్లీన్ చేద్దామనేసి వాష్రూమ్లోకి తీసపోయినాను. వాష్రూమ్ చూడము అనేవారు స్కిప్ చేసేయచ్చు, కానీ ఈ వాష్రూమ్లో కానీ కొంచెము అందరికీ ఉపయోగపడుతుందని చెప్తాను. ఫస్ట్ అంతా కొంచెం వాటర్ వేసేసినాను, మరి వచ్చేసి కొంచెం సర్ఫ్ వేసేసి దాన్ని బాగా అట్లా అనేసినాను. ఒక బ్రష్ మీకు చూపిస్తాను, ఆ బ్రష్ గురించి నేను చెప్తాను, ఇది చూస్తానండి మీరు. ఆ బ్రష్ వచ్చేసేసి వాష్రూమ్లో క్లీన్ చేసేకి చాలా నీట్గా పోతుంది. నేను 3 సంవత్సరాలు అయింది వాడబట్టి, బాగా నీట్గా పోతుంది. అమెజాన్లోనూ ఉంది, ఫ్లిప్కార్ట్లోనూ ఉంది. నేను అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను బుక్ చేసి తీసుకున్నాను. ఆ వాటర్ వచ్చేసి ఒక బకెట్లోకి తీసుకుంటాను. ఇవన్నీ క్లీన్ చేసేసి సరే ఏమన్నా మనము ఆ వాష్రూమ్ అంతా అలా కడిగేస్తాను. స్టైల్స్ కానీ నీట్గా ఉంటాయి, జారేది కానీ ఏముండవు. వాష్రూమ్ వస్తుంది అనే పరిస్థితే ఏమీ ఉండదు, నీట్గా ఉంటాయి. నేను ఇట్లా ఆ బ్రష్తోనే క్లీన్ చేస్తాను. ప్రతి వాష్రూమ్లోనూ ఒక నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా అట్లా బుక్ చేసుకుంటూ ఉంటాను.
అవి వచ్చేసి ఒక్కొక్క దాంట్లో కింద ఫ్లోర్లో ఒకటి పెట్టుకున్నాను. కింద ఈ బాత్రూము, పైన రెండు సెకండ్ ఫ్లోర్లో, థర్డ్ ఫ్లోర్లో కానీ ఒక బాత్రూమ్ ఉంది. అన్ని ఫ్లోర్లోనూ బాత్రూమ్స్ ఉన్నాయి. ఒక్కో బెడ్రూమ్లో ఒక బాత్రూమ్ ఉంది మాకు. అన్నిటికీ అట్లా బాగా ఈజీగా ఉంటుంది, చెయ్యి నొప్పికుండా స్టైల్స్కు అన్నిటికీ నీట్గా పోతుంది. నేను స్టైల్స్ పైన స్టైల్స్కు ఉంటుంది, కింద వచ్చేసి మనకు గచ్చు ఉంటుంది చూడు, దానికి స్టైల్స్ ఉంటాయి కదా. ఇప్పుడు అందరూ స్టైల్స్ అంటే ఏమిటి మీద అయినా కానీ క్లీన్గా మట్టి అంతా పోతుంది, వాష్రూమ్స్ నీట్గా ఉంటాయి. నేను ఆ విధంగా చేసుకుంటా. ఆ బ్రష్ వచ్చేసి నా వెనకాల ఉందే అదే మీకు చూపిస్తా. ఇవన్నీ హారాలన్నీ దేవేసి పక్కన పెట్టేసి నేను వాష్రూమ్ ఎలా తిక్కుతానో కానీ చూపిస్తాను. ఇది అందరికీ ఉపయోగపడుతుందని చూపిస్తాను. మరి ఫ్యాన్లు ఇట్లా ధూళి తీసేది కానీ అది కానీ ఉంది నా దగ్గర, మరొక వీడియోలు చూపిస్తాను. మధ్యాహ్నం అంతా క్లీన్ చేసినా ఎవరు నాకు వీడియో తీసేవాళ్ళు లేక మీకు చూపించలేదు, మరొకసారి నేను చూపిస్తాను. అట్లా అన్నీ క్లీన్ చేసేసి తోరణాలు అన్నీ తీసిన మళ్ళీ బంతిపూలు కుట్టి వేస్తాను బయట, ఇంకా హాల్లో కిటికీకి అవన్నిటికీ వేసుకున్నామనేసి ఇంకా క్లీన్ చేసి పెట్టేస్తే మరీ వేసుకోవచ్చులే తీసేసని. పండగకు వచ్చేసి ప్రతి పండగకు మా వారు పూలు తెస్తారు. పండగలకు మటుకు బంతిపూలు కట్టి హారం వేస్తాను. ఇంకా అలా అలా అన్నీ చేసేసినాను. ఇంకా వాటర్ ఉంటాయి కదా, మరి కొన్ని ఈ వాటర్తో ఫస్ట్ తిక్కేస్తా బాత్రూమ్లన్నీ. నేను ఎప్పుడన్నా కానీ నా విధానం చూపిస్తానని, ఎవరి ఇష్టం వాళ్ళది. చూడండి ఆ విధంగా నీట్గా పోతుంది, అసలు ఏమి ఉండదు. మాది అది హాల్లోనే ఉంది వాష్రూమ్, ఎప్పుడే కానీ స్మెల్ వచ్చే కానీ ఏం నీట్గా ఉంటాయి, దోమలు కానీ ఏమి ఉండవు దానిలో. నేను దాంతోనే తిక్కుంటాను. నేను ఏంటివి వేరే లిక్విడ్లు కానీ ఏమైనా సర్ఫ్ వేస్తాను, కొంచెం లేదనుకో షాంపూ వేస్తాను, అంతేగాని ఏంటివి వాడను, ఏమీ తిక్కను. ఏమంటే డైలీ అట్లా అనేసుకుంటాను, స్నానానికి వెళ్ళే ముందు ఒకసారి డైలీ అనేసుకుంటాను. మళ్ళీ మంచినీళ్ళు పట్టేసి ఒకసారి అనేస్తా. ఆ బ్రష్ అయితేనే చాలా బాగుంటుంది, ప్రతి ఇల్లాలకు అవసరము, ప్రతి అమ్మకు అవసరము, తెచ్చుకోండి. ఆ బ్రష్ గురించి అలా మనం కావాలంటే.